నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమణి రెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ముఖ్యమైన అప్డేట్ ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే, మనకు సంబంధించి ఆర్ఆర్బి ఎన్టీపీసీ పరీక్షలు అయితే ఈ నెల I mean June ఐదవ తేదీ నుంచి జూన్ ఇరవై మూడో తేదీ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి సార్. మరి ఆ ఎగ్జామ్స్ ఉంటే మీరు DSC న్యూస్లో ఎందుకు దాన్ని అప్డేట్ చేస్తున్నారు అని మనం పరిశీలించుకుంటే, ఇదే తేదీలో అంటే జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఐదవ తేదీ లేదా ఆరో తేదీ మనకు ఈ DSC ఎగ్జామ్స్ అనేది నిర్వహిస్తున్నారండి. మరి ఆ ఎగ్జామ్స్ RRB ఎగ్జామ్స్ ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు, మన ఈ DSC ఎగ్జామ్స్ కూడా ఆన్లైన్లో. మరి RRB ఎగ్జామ్స్ వచ్చేసి మూడు షిఫ్ట్ల వైజ్గా నిర్వహిస్తున్నారు, మరి DSC ఎగ్జామ్స్ వచ్చేసి రెండు షిఫ్ట్లలో నిర్వహిస్తున్నారు. దీనివల్ల సమస్య ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే, రెండు కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అండి. మరి ఇందులో పరిశీలించుకుంటే మరి సికింద్రాబాద్ జోన్ కింద మరి ఇరు రాష్ట్రాల్లో అటు తెలంగాణ అభ్యర్థులు ఇటు మన ఏపీ అభ్యర్థులు ఇద్దరు కూడా మరి ఈ నోటిఫికేషన్ కి అంటే RRB నోటిఫికేషన్ కి అప్లై చేయడం అనేది జరిగిందండి. మరి ఇందులో చాలా మంది DSC కి అప్లై చేసింటారు అండ్ ఇంకా ఏంటమ్మా అంటే ఈ RRB కూడా అప్లై చేయడం అనేది జరిగి ఉంటది. కాబట్టి ఈ సంద ఈ సందర్భంలో మరి ఏ విధంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తారంటే DSC ఎగ్జామ్స్ ఏమైనా పోస్ట్ పోన్ చేస్తారా, లేదా RRB ఎన్టీపీసీ ఎగ్జామ్స్ ఏమైనా పోస్ట్ పోన్ చేస్తారా అంటే సెంట్రల్ రిక్రూట్మెంట్ కాబట్టి RRB ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయడానికి అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. అదేవిధంగానే మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు కూడా ప్రస్తావించారు. ఏమని సార్ అంటే మరి DSC ఎగ్జామ్స్ ని వాయిదా వేయడం అనేది జరగదు అంటూ మరి ప్రస్తావించడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంలో ఏ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయితే లేదా రెండింటికి అప్లై చేసి ఆలోచించాల్సి ఉంటుందండి. మరి లేదు సార్, ఏ విధంగా ఒకవేళ చాలా తక్కువ మంది అప్లై చేసింటే మరి ఈ అభ్యర్థిని దృష్టిలో పెట్టుకొని మరి ఏమైనా వీళ్ళకి లాస్ట్ లో ఏమైనా DSC ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుందా, లేదా ఆధార్ కార్డ్ నెంబర్స్ ని బేస్ చేసుకుని అంటే ఈ ఆధార్ కార్డ్ నెంబర్ ప్రెసెంట్ అందరికీ బేస్ కాబట్టి మరి ఈ నెంబర్ ని బేస్ చేసుకొని అటు ఆర్ఆర్బికి ఎవరు అప్లై చేశారు లేదా DSC కి ఎవరు అప్లై చేశారు అనే విధానాన్ని ఒక సర్క్యులేట్ చేసుకొని మరి ఈ అభ్యర్థులకు మాత్రమే చివరిలో DSC ఎగ్జామ్స్ నిర్వహించడమా, లేదా RRB బోర్డుతో మాట్లాడేసి ఏదైనా ఈ కొంతమంది ఎగ్జామ్స్ చివరిలో RRB ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది ప్రభుత్వం ముందర ఉండాల్సిన అంశాలండి. ఎందుకు సార్ అంటే ఈ సమయంలో రెండు ఎగ్జామ్స్ ఉండడం వల్ల విద్యార్థి ఏ ఎగ్జామ్స్ రాయాలి అనే దానికి ఒత్తిడి గురవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం కూడా మరి దీనిపైన స్పందించాల్సి ఉంటుందండి. ఎందుకంటే central government almost all exams ను వాయిదా చేయడం అనేది జరగదు కాబట్టి మరి దీనిపైన స్టేట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి RRB బోర్డుని ఏమైనా రిక్వెస్ట్ చేయడం జరుగుతుందా, లేదా ఈ ఎవరైతే అప్లై చేశారో DSC అండ్ RRB రెండింటికి అప్లై చేసిన అభ్యర్థులకి మరి ఎవరైతే తక్కువ మంది ఉంటే ఈ తక్కువ మంది అభ్యర్థులు చివరిలో ఎగ్జామ్ పెట్టడం జరుగుతుందా, లేదా ఏమైనా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయడం జరుగుతుందా అని ఈ అంశాల గురించి మనకు ప్రభుత్వం నుంచి అయితే క్లారిటీ అనేది రావాల్సి ఉంటుందండి. సో ఇది ఇవాళ మనకు సంబంధించినటువంటి DSC ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అమ్మా.